ఒక ఇప్పుడు మ్యాడ్ లాంటి సినిమాలో ఒక పది మంది ప్రొడ్యూసర్లు ఉంటారు. వీళ్ళ వాళ్ళ వాళ్ళ పెళ్ళం పిల్లలు బాగుపడాలంటే దయచేసి పైరసీ జోలికి పోకండి. ఎందుకంటే పైరసీ ఉన్నా బ్రదర్ మనం జెన్యున్ ప్రేక్షకులు థియేటర్లో వచ్చి చూడాలనుకునే వాడు హండ్రెడ్ పర్సెంట్ చూస్తాడు. ఇప్పుడు లంజ పెళ్ళం లంజ పెళ్ళమే, ఉంచుకున్న పెళ్ళం ఉంచుకునే పెళ్ళం లాగానే ఇది
కానీ అట్లా లేదు బ్రో, ఒక్కసారి మీరు రివ్యూ ఇచ్చినాక గంట సేపట్లో ఇప్పుడు మూవీ రూల్స్లో మూవీ వచ్చేసింది అప్పుడే.
వచ్చేసింది. నేను నేను వాసన అమ్ముతున్నా. ఇప్పుడు మనము లంజ లంజ
ఏమంటారు మూవీ అంటే పైరసీని ఎంకరేజ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
లాగు తీసి తన్నాలి కొడుకులాగా అని చెప్తున్నా బరాబర్. ఇప్పుడు పైరే ఇప్పుడు చెప్తున్నాడు పైరసీ చూసే చూసే వాళ్ళందరూ లంజ పెళ్ళాలన్నమాట. బరాబర్ చెప్తున్నా. ఇది ఇది వాళ్ళు మీరు నిజంగా యూట్యూబర్ నిజం చెప్తున్నా. లంజ భూ ఏమంటారు దాన్ని, వేష్యాలు పని చేస్తారు చూడు, ఆ కొజ్జలు చేస్తారు, సారీ వాళ్ళకి మళ్ళీ నాకు ట్రోల్ చేయగల, ఆ ఏమంటారు హిజ్రాలు చేస్తారు కొందరు, వాళ్ళు డైరెక్ట్గా ఓఆర్ఆర్ పక్కన ఆ పని చేసే వాళ్ళు అంటే పైరేజ్ చేస్తారు. కొజ్జనా కొడుకులారా, పైరసీ చేసే కొజ్జనా కొడుకులారా, బయట రోడ్ల మీద వందకు రెండు వందలకు పోయే వాళ్ళైతే పైరేజ్ చేస్తారు. నిజమైన మొగోళ్ళు అయితే థియేటర్కి వస్తారు. దయచేసి మీకు పెద్ద సినిమాలు చేసుకొని వాళ్ళ దగ్గర గుదవాళ్ళ పైసలు ఉంటుంది. మ్యాడ్ లాంటి సినిమా, కోర్ట్ లాంటి సినిమా దానికి పైరసీ చేయకండి భయ్యా. ఎందుకంటే మీకు రెండు చేతుల నుంచి దండం.
ఏం నచ్చింది సినిమాలో? ఏం నచ్చింది అన్నాడు?
ఇక సినిమాల నీ ఆరోగ్యం ఆరోగ్యం ఏమైనా రోగం రోగం ఏమైనా ఉండ ఉందంటే మ్యాడ్ సినిమా చూడు, నీ రోగం పోగొట్టుకుంటావు భయ్యా. లేదా మీ ముసలోళ్ళను ముత్తాతలు అందరు చూపిస్తున్నారు అన్నా.
ఎయిడ్స్ ఉన్నా పోతుందా? ఎయిడ్స్ ఉన్నా పోతుందా?
ఎయిడ్స్ ఉన్న పోతుందా? ఇక ఎయిడ్స్ ఉన్న పోతుందా అంటే కొన్ని వ్యాధులు ఉంటాయి భయ్యా. నేను నేను ఫిజిషియన్ని, నేను సైన్స్ స్టూడెంట్ని. కొన్ని వ్యా వ్యాధులు ఉంటుంది. ఇప్పుడు మన ఏమంటారు, మన కొంతమంది సినిమాలు తీస్తారు, కొంతమంది పిచ్చి సినిమాలు. నువ్వు ఎంత తిట్టు ఎంత తిట్టు వానికి బరిగెదని కొట్టు ఏదైనా కొట్టు, వాడు అంటే ఉంటాడు. ఎయిడ్స్ గిడ అంటే ఎయిడ్స్ ఉన్న పోతుంది కాదు, బీపీ షుగర్ లెవెల్ ఇట్లాంటి కొన్ని కొన్ని మనకు ఇటు వచ్చి అటు పోయే పోయే వ్యాధులు మాత్రం పోతుంది.
ఏం నచ్చింది అన్న నీకు సినిమాలో?
బ్రో సినిమా సినిమాలో
నాకు మొత్తం మీద కామెడీ నచ్చింది. ఆ లడ్డు ఒకడు ఉంటాడు భయ్య, ఆ పెళ్లి క్యాన్సల్ అయ్యగానే స్టోరీ స్టార్ట్ అవుతుంది. గోవా సీన్లు, అది పెళ్లి సీను, అమ్మతోడు ఆసం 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 ఆసం. ఇగో ఇక్కడ సైడ్ మీద నా సైడ్ ఇక్కడ బట్ట వస్తుంది, బట్ట మీద ఒట్టు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా హిట్.
బ్రో బ్రో సినిమా సినిమాలో హీరోయిన్స్ లేరు, ఎందుకు చూడాలి సినిమా అంటారు?
లడ్డుకు పెళ్ళి పెళ్ళి ఎందుకు క్యాన్సల్ అయింది? లడ్డు పెళ్ళి ఎందుకు క్యాన్సల్?
నాకు హీరోయిన్ నేను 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 హీరోయిన్ హీరోయిన్ కోసం పోలేదు. ఆ సినిమా దయచేసి ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఆర్గానిక్ ఫుడ్ తినే, ఆర్గానిక్ ఫుడ్ మన పాతకాలంలో వాళ్ళు తిన్నారు. మన మందు తిండి ఇప్పుడు తింటున్నాం మనం, నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే మీకు సైన్స్ అర్థమవుతుందో అర్థం కాదో, మందులు కల్తీ ఫుడ్ ఇప్పుడు మనం తింటున్నాము. ఆ కల్తీ ఫుడ్ నుంచి బారిన పడ బారి నుంచి మనం తప్పించుకోవాలంటే మ్యాడ్ సినిమా చూడండి. ఎందుకంటే కొద్దిసేపు నవ్వి నవ్వి మనకు కొద్దిగా కణం కణాల్స్ ఉంటాయి, వైట్ సెల్స్ అని రెడ్ సెల్స్ అని, అవి కొద్దిగా మన ఉత్పత్తి ఉత్పత్తి చెందుతుంది అది.
సో లడ్డు పెళ్ళి ఎందుకు క్యాన్సల్ అయింది మొత్తానికి?
ఇక లడ్డు పెళ్ళి అంటే ఇక కామెడీలు గిమిడీలు ఉంటాయి కదా, ఇక పోతుంది ఆ సినిమా మొత్తం మీద. నేను నేనైతే నేను చెప్తున్నా స్టోరీ మీద ఫోకస్ పెట్టలే. ఆ సినిమా ఈడు ఆ డైరెక్టర్ ఏం రాసిండో కానీ నవ్వుకుంటూనే పోయినా నేను ఇక మొత్తం. నేను ఇక ఇంకోటి ఆ పాటలు ఉన్నాయి కాబట్టి ఫుల్ కామెడీ.
బాగుంది భయ్యా సినిమా, ఫుల్ కామెడీ, entertainment full.
ఇక నేను స్టోరీ ఇంకో ఇంకోటి.
Mad cinema చూసి పిచ్చాడు అవుతున్నావా?